చేసిన డీసీసీ అధ్యక్షులు ప్రశాంత్ అన్న గారికి, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు మరియు స్థానిక శాసనసభ్యులైన మంత్రివర్యులైన శ్రీహరణ సహకారంతో ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, నాలుగో తారీఖు మన జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు మన హైదరాబాద్ రాబోతున్నారు. ఎల్బీ స్టేడియంలో మీటింగ్ జరుగుతుంది. అయితే ఈ యొక్క సభ ఉద్దేశం, మెయిన్ ఎజెండా ఏముందంటే, ప్రతి గ్రామ అధ్యక్షులు గ్రామానికి జెండా పట్టుకున్న కార్యకర్తలను వాళ్ళని నేరుగా కలవాలి, ఆయనే నేరుగా గ్రామాధ్యక్షులతో మాట్లాడాలి, ఆయన చెప్పే సూచనలు మీరు వినాలి, మీ ద్వారా అది గ్రామాలకు పోవాలి. పార్టీ ఒక వాళ్ళ ఎజెండా కానీ ఏదైనా కానీ బలంగా ఉందంటే అది గ్రామ అధ్యక్షుల వాళ్ళతోనో గ్రామ కమిటీలతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఎక్కడ లేని విధంగా ఒక జాతీయ అధ్యక్షుడు హైదరాబాద్కి రావడం, తెలంగాణ మొత్తం మీద ఉన్న గ్రామ సంఘాలు కానీ గ్రామ అధ్యక్షులు కానీ కమిటీలో కానీ జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్తని నేరుగా మాట్లాడాలని ఒక ఉద్దేశంతో వస్తున్నారు. కాబట్టి ఇది ఒక కొత్త ఒరవడి, జాతీయ అధ్యక్షుడు వచ్చి గ్రామ అధ్యక్షులతో మాట్లాడడం అనేది. అందుకని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్క నియోజకవర్గానికి కూడా టార్గెట్లు ఫిక్స్ అయినాయి. ఆ నియోజకవర్గం కింద ప్రతి కాడ మనకి ఇక్కడ రూరల్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ మండల వ్యవస్థ ఉంటది. కాబట్టి మండల అధ్యక్షులు, మండల అధ్యక్షుల కింద గ్రామ అధ్యక్షులు, ఏ గ్రామం నుంచి ఎంతమంది వస్తారో ఇప్పుడు మనం ఇక్కడ కౌంట్ తీసుకుందాం. తద్వారా ఇవన్నీ కలిపితే ఒక నియోజకవర్గం నుంచి ఎంతమంది మనం జన సమీకరణ చేయగలుగుతాం అనేది ఒక కౌంట్ వస్తుంది. ఈ జన సమీకరణ చేసే కౌంట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించిన మన ట్రాన్స్పోర్ట్ కానీ ఇతర ఇతర వ్యవహారాలు దాని గురించి కూడా మనం ప్లాన్ చేసుకోవడానికి వీలవుతుంది. అందుకని ఈ యొక్క సమావేశంలో మీరు కరెక్ట్ గా రేపు ఎల్బీ నగర్ ఇది ఎల్బీ స్టేడియంలో జరిగే సమావేశానికి మీరందరూ ఎంతమంది జన సమీకరణ చేస్తారో కౌంట్ అంతా కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని కరెక్ట్ కౌంట్ ఇస్తే ఇదే విషయాన్ని గాంధీ భవన్ లో మన రాష్ట్ర అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలియజేయడం జరుగుతుంది. దీంతో పాటు మనం అందరం కూడా ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేస్తే ప్రజాపాలన చేసిన రేవంత్ అన్నకు కూడా మనం అందరం కూడా అండగా నిలబడటానికి ఉన్నాం. ఈ మక్తల్ నియోజకవర్గం నుంచి కూడా అధిక సంఖ్యలో వచ్చినాం. మేము ఇది రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా చేస్తున్నాం. నియోజకవర్గాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఓన్లీ మక్తల్ నుంచే ఎక్కువ మంది పోయేటట్టుగా మనం కూడా ఒక ప్రెస్టేజ్ గా తీసుకోవాలా, ఒక ఛాలెంజ్ గా తీసుకోవాలా. ఎందుకంటే ఇందాక అన్నగారు చెప్పినారు, పార్టీలు ఎమ్మెల్యేలు మారినా కూడా కార్యకర్తలు మారలే. ఒకవేళ ఆయన అమ్ముడు పోయి పోయినా గానీ మళ్ళీ పది సంవత్సరాలు పోరాడినా గానీ బీఆర్ఎస్ పార్టీ మీద మళ్ళీ మూడోసారికైనా కూడా గెలిపించుకున్నారు, మంత్రిని చేసుకున్నారు. అంతటి నికార్సైన కార్యకర్తలు ఉన్న ఈ నియోజకవర్గంలో నాకు పూర్తి విశ్వాసం ఉంది. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అన్నిటికంటే కూడా మక్తల్ నియోజకవర్గం నుంచి ఎక్కువ జన సమీకరణ జరిగి మీరు రేవంత్ అన్న చేత, స్థానిక మంత్రి గారి చేత, డీసీసీ అధ్యక్షులు గారి చేత అందరితో కూడా శబాస్ అనిపించుకోవాలనే కోరిక అయితే నాకుంది. మీరు ఇప్పుడు ఒక్కొక్కరు కూడా మండల అధ్యక్షులు మాట్లాడి ఎంతమంది కమిట్మెంట్ ఇస్తారో ఇవ్వండి.